అంతరిక్ష రంగంలో దేశం గణనీయమైన పురోగతి సాధించిందన్న ప్రధానమంత్రి. త్వరలో గగన్యాన్ మిషన్ను భారత్ చేపట్టనుందన్న నరేంద్ర మోదీ. గత 11 ఏళ్లలో కీలక సంస్కరణలు అమలు చేసినట్లు వెల్లడి. ఓట్ల అక్రమాలపై ప్రజల్లోకి వెళ్లాలని కాంగ్రెస్ నిర్ణయం. గాంధీభవన్లో రాజకీయ వ్యవహారాల కమిటీ భేటీ. బీసీలకు 42% రిజర్వేషన్లు, ఎమ్మెల్యేల అనర్హత అంశంపై చర్చ. ఓటర్ల జాబితా ముమ్మర సవరణపై కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. హైదరాబాద్లో ఎస్ఐఆర్ నిర్వహిస్తే 4 లక్షల దొంగ ఓట్లు బయటపడతాయని వెల్లడి. యూరియా కొరతపై రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్న మంత్రి తుమ్మల. రాష్ట్రంలో 42,000 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉన్నట్లు స్పష్టీకరణ. హైడ్రాతో కనుమరుగైన చెరువులకు జీవం పోశామన్న శ్రీధర్బాబు. హైదరాబాద్ను గ్రీన్ సిటీగా మార్చడమే ప్రధాన లక్ష్యమని వెల్లడి. పవర్లూమ్ సమస్యలపై ఉప ముఖ్యమంత్రికి కేటీఆర్ లేఖ. విద్యుత్ సబ్సిడీ బిల్లులు వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి. ప్రభుత్వం ఆధ్వర్యంలో రేపు సురవరం సుధాకర్ రెడ్డి అంతిమయాత్ర. సిపిఐ కార్యాలయంలో ప్రజల సందర్శనార్థం పార్థివ దేహం, అనంతరం గాంధీ ఆసుపత్రికి భౌతిక కాయం అప్పగింత. అమెరికాకు అన్ని రకాల పోస్టల్ సేవలు నిలిపివేసిన భారత్ ఈ నెల 25 నుండి అమలు.